వస్తున్నాయంటే తినకూడనివన్నీ తింటున్నాడు అంతే లెక్క. లెక్క రావండి, తిండిని బట్టే కదా వచ్చేది, ఆహార విహారాలను బట్టే కదా ఆరోగ్య అనారోగ్యాలన్నీ. అంచేత నువ్వు అడగక్కల వపురాఖ్యాతి భోజనం. అంతేకాదు, ఎవరింటికైనా వెళ్ళాం, వాళ్ళు సరిగ్గా ఉంటున్నారా లేదా, వాళ్ళ ఇంట్లో క్రమశిక్షణ ఉందా లేదా పిల్లలకంటే మీరేం అడగక్కల్లా. ఆ ఇంట్లో వస్తువులు చూడండి. ఏ ఇంట్లోనైనా వస్తువులన్నీ చిందరవందరగా కాకుండా వరుసగా సర్దేసి ఉన్నాయి అంటే, ముఖ్యంగా అన్నాల బల్ల మీద చెంబులు, గ్లాసులు, పళ్ళాలు ఏమున్నా ఒక పద్ధతిగా ఉన్నాయి అంటే, చదివిన పాత పేపర్లన్నీ ఓ పక్కన ఉన్నాయి అంటే, దేవుడు బొమ్మలన్నీ తుడిచేసి శుభ్రంగా ఉన్నాయి అంటే ఆ తల్లిదండ్రులు పిల్లలు అంతా క్రమశిక్షణతో ఉంటున్నారని అర్థం అమ్మ. ఇక మనం అడగక్కర్లేదు. అలా మన ఇల్లు ఉండేలా చూసుకోవాలి. మన ఒళ్ళు మన ఇళ్ళు తిన్నగా లేకపోతే మనకు ఆరాధన దేనికంటే పని లేక ఏం చేస్తాం? కైలాసానికి వెళ్ళి వైకుంఠానికి వెళ్ళి అవన్నీ జరగొడతాం. అక్కడ చిందరవందరగా ఉండే వస్తువుల్ని ఎన్నిసార్లైనా సరిచేయించండి, అలా చేసే మనుషుల్ని సరిచేయలేమమ్మా, చాలా కష్టం అది. చిందరవందరగా ఉండే వస్తువుల్ని ఎన్నిసార్లైనా సర్దచ్చు, కానీ అలా చేసేవాడిని ఎవడు సర్దుతాడు? వాడు మనసు మార్చుకోవాలి. పైగా చిన్న ఆలోచన, అంతకంటే ఎక్కువే ఒక్కలా. ఏదో కాఫీ పొడిని డబ్బా తీసాం, అది ఎక్కడ తీసామో అక్కడే పెట్టండి, ఇంకో చోట ఎలా పెడతారండి? ఇది ఇక్కడ పెట్టి అది అక్కడ పెట్టి ఆ సమయం వచ్చాక ఏమిటో కనపడటం లేదు, ఎక్కడ పెట్టావో తెలిస్తే కదా. ఎక్కడుండే చోట అక్కడే పెడితే ఖచ్చితంగా కనపడుతుంది. ఈ ఒక్కటి పాటించండి, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టడం, చాలా మనస్సు ప్రశాంతంగా ఉంటుందండి. ఆందోళన రాదండి, ఆందోళన రాదు. కళ్ళు మూసుకుని వంటింటి గట్టు మీద లేదా హాల్లో ఎక్కడ చేపడితే మనకు కావాల్సిన వస్తువు దొరకాలి. కళ్ళు మూసుకుని చీకట్లో కళ్ళు మూసుకుని చేపడితే వస్తువు దొరకాలి. ఇల్లు అంత అందంగా ఉండాలి, ఇల్లు అంత అందంగా ఉండాలి. నిజమా మొగాడికి మొగాడు, ఆడదికి ఆడది, పిల్ల ఇష్టం వచ్చినట్టుగా ఉంటే పిల్లలు అంతకంటే ఉంటారు. వాళ్ళకే ఉంది, తల్లిదండ్రులు తిట్టుకుంటూ లేస్తే పిల్లలు కొట్టుకుంటూ లేస్తారట సామెత. మరి ఇంకా అడ్వాన్స్, మనం తెలుగు మీడియం, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం కదా.